అందరికీ నమస్కారం, యాత్రా నెక్స్ట్ ఛానల్కి సుస్వాగతం. ఈరోజు మన వీడియో ఏంటంటే, నేను ఆల్రెడీ మీకు ప్రీవియస్ వీడియోలో మనం ఏమేమి మొక్కలు నాటామో చూపించాను అనమాట. కాకపోతే కొన్ని మొక్కలే చూపించాను. ఇప్పుడైతే మన గార్డెన్లో ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మొత్తం గార్డెనింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయిందనమాట. ఇవి కొంచెం పెరిగిన తర్వాత అయితే లుక్ అఫీషియల్గా ఉంటుంది. ఇప్పుడైతే గార్డెన్ వర్క్ అయితే కంప్లీట్ అయింది. అయితే చూద్దాం ఎలా ఉంటుంది అనేది. ఫుల్ వీడియో మనం చూసే ముందు అయితే మాత్రం మన ఛానల్ అయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి అండ్ లైక్ చేయడం అసలు మర్చిపోవద్దు. అండ్ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఇకైతే మాత్రం మనం డీప్గా అంటే డిస్కస్ చేద్దాం. ఎందుకు అంటే మీకు కూడా మీ ఇంట్లో ఎవరైనా సరే డిస్కస్ అంటే ఏదన్నా ఇటువంటి గార్డెన్ తయారు చేసుకోవాలనుకున్నా కూడా మీకు కూడా యూజ్ అవుతుంది అనమాట ఇదైతే మాత్రం. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పక్కంతా కూడా పండ్ల మొక్కలు వేసామంట. ఎడ్జెస్ అంటే లాస్ట్లో పండ్ల మొక్కలు వేసామన్నమాట. ఎందుకంటే అవి కొంచెం హైట్ పెరుగుతాయి. సో అవి మధ్యలో కానీ వేసామంటే చూడడానికి చాలా దరిద్రంగా ఉంటాయి అనమాట. మధ్యలో అవి మళ్ళీ పక్కన పూల మొక్కలు, షో మొక్కలు ఇవన్నీ ఉన్నాయంటే సో వీటిని అంతా వెనకాల వేసామన్నమాట. అండ్ ఇక్కడ చూసారు కదా మధ్యలో పాత్, ఇదైతే మాకు వచ్చి కొంచెం కలర్లు మిగిలిపోయాయి అనమాట. ఆల్రెడీ ఇంటికి పెయింటింగ్ జరుగుతూ ఉన్నది. సో ఆ మిగిలిపోయిన కలర్లు చాలా తక్కువ తక్కువ మిగిలి ఉన్నాయి. సో వాటి వచ్చేసి ఈ విధంగా అయితే మాత్రం పెయింట్ చేసేసామన్నమాట, స్టెప్ స్టెప్ లాగా. ఈ మధ్యలో పాత ఏంటి అంటే ఒకవేళ ఫ్యూచర్లో ఏదైనా మనం ఇక్కడ ఫంక్షన్స్ చేసుకోవాలనుకున్నా, ప్రశాంతంగా ఈవినింగ్స్ టైంలో కానీ నైట్ టైంలో కానీ ఇలా వచ్చి కూర్చోవాలనుకున్నా కానీ చాలా ప్రశాంతంగా ఈ చెట్ల మధ్యలో చాలా ఆహ్లాదకరంగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా ప్లాన్ చేశారనమాట. అండ్ ఇక్కడైతే ఒక అల్లం నాటాను అనమాట. నేను బయట నుంచి తీసుకొచ్చి కొనడానికి వెళ్ళుంటే అక్కడి నుంచి తీసుకొచ్చి ఒక అల్లం మొక్క అయితే దీంట్లో కూర్చున్నాను. అది ఆల్మోస్ట్ ఇప్పటికే మొలకొచ్చింది, అందుకని దీంట్లో కూర్చొని ఇంకా బయటికి రాలేదన్నమాట మొలక. చూద్దాం ఎలా ఉంటుంది అనేది. అందుకోసం అని చెప్పేసి ఈ పాత అయితే క్రియేట్ చేశాను అనమాట. అండ్ ఈ మధ్యలో ఏంటంటే ఇది కట్టేటప్పుడు మాకు ఇది అడ్డం వచ్చిందనమాట, ఈ మల్లె చెట్టు. అండ్ మా ఇంట్లో వాళ్ళందరూ దీన్ని పీకేసేయండి ఎందుకు అవసరం లేదు అని చెప్పారు. బట్ నేను మాత్రం మొండి పట్టుదలతో దాన్ని అలా పెట్టేశాను అనమాట. పక్కన దాన్ని కొంచెం నీట్గా చేయించాను. అండ్ ఇదేమో చూసారు కదా నిమ్మకాయ చెట్టు, ఇది కూడా మట్టి పోసేటప్పుడు అడ్డుగా ఉందని చెప్పేసి తీసేద్దామంటే నేను దాన్ని అంతవరకు తవ్వేసి గడ్డ గడ్డ దీని లోపల దాచిపెట్టాను. సో దీన్ని కూడా నాటేసేయాలన్నమాట. అంటే ఇంకో 2 to 3 days దీని అయితే నాటైపోతున్నా. అండ్ ఇదిగోండి, ఇది వచ్చేసి మా ఇంట్లో నేను నా 10th class టైంలో, 10th కూడా కాదు ఇంకా 8th 9th class టైంలో నేను తీసుకొచ్చి నాటినటువంటి మొక్క అనమాట. ఈ జామ మొక్క, నాటు చెట్టు. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది, కాయలు కూడా బీభత్సంగా ఉంటాయి. నాకు తెలిసి ఇప్పుడు ఈ చెట్టు మీదే 400-500 కాయలు పైనే ఉంటాయి పిందులు. అవి ఎంతవరకు పెరుగుతాయి, ఎన్ని వరకు మనకి తినడానికి పనికొస్తాయనే తర్వాత విషయం అయితే 400-500 పైగా దీనికైతే పిందులు ఉంటాయి అనమాట. బట్ యాక్చువల్గా ఏంటి అంటే మాకు కోతులు బెడద ఎక్కువ ఉంటుంది ఇక్కడ. బట్ లక్కీగా ఈ మధ్య కొన్ని టపాసులు పేల్చడం వల్ల కోతులు రావడం మానేసాయి అనమాట. అంటే వాటిని బెదిరిస్తున్నారు, భయపెడుతున్నారు అంటారేమో, బట్ తప్పదు. మన ఇంటిని మనం మన గార్డెన్ కాపాడుకోవాలనుకున్నప్పుడు మనం ఏం వాటిని వాటి మీద వేసి వాటిని చంపలేదు, వాటిని ఏమి ఇబ్బంది పెట్టలేదు, భయం పెట్టాము అంతే వాటికి. సో భయం పెట్టేసి దాన్ని అయితే మాత్రం తరిమేసామన్నమాట. అండ్ ఇగోండి ఈ చెట్టు అయితే మాత్రం ఈ పక్క కొంచెం టచ్ అవుతుందని చెప్పేసి కట్ చేసాను. రిమైనింగ్ అంతా కాయలు చాలా బాగా వస్తుంది. ఆల్మోస్ట్ ఇప్పటికి ఇది 10 years అవుతుందన్నమాట ఈ చెట్టు వేసి. కాపు కూడా ఒక 3 to 4 years నుంచి స్టార్ట్ అయింది కాపు కూడా, మనకి ముందు నుంచి అయితే లేదు. నాటు చెట్టు కదా, చాలా లేట్గా వస్తుంది అనమాట.
అంటే ఇక్కడంతా కూడా స్టార్టింగ్ ఎంట్రీ, ఇది డైరెక్ట్ గార్డెన్ నుంచి ఎంట్రీ కాబట్టి అన్నీ కూడా కొంచెం షో మొక్కలు, పూల మొక్కలు, అఫీషియల్ లుక్ ఉండే విధంగా ప్లాన్ చేసామన్నమాట ఇదంతా కూడా. అందుకని చెప్పేసి ఈ లైన్ లైన్ కొంచెం దగ్గర దగ్గరగా నాటాం, ఎందుకంటే ఇవి పెద్ద పెద్ద మొక్కలు అవ్వవు. అండ్ నేను ఇక్కడ చూడండి, ఇదనమాట ఎంట్రీ. ఈ చెత్త చెదరం అంటే ఏంటి బ్రో గార్డెన్ అంటారా, అది మనం లాస్ట్లో డిస్కస్ చేద్దాం. దాని గురించి ఖచ్చితంగా మీకు చెప్పాలి నేను, ఎందుకు అదంతా అక్కడ ఉంది అనేది మీకు ఖచ్చితంగా చెప్తాను నేను. అండ్ ఇదిగోండి, ఇవన్నీ కూడా ఇది వచ్చేసి ఏంటంటే ఆకాశ మల్లి అనమాట. చాలా బాగుంటాయి ఫ్లవర్స్, అండ్ స్మెల్లింగ్ కూడా వస్తుంది, చాలా లైట్గా ఉంటుంది అనమాట దీనికైతే మాత్రం స్మెల్. అండ్ పూలు మాత్రం చాలా బాగా కాస్తున్నాయి, ఇవైతే మాత్రం సూపర్గా ఉన్నాయన్నమాట. ఇదిగోండి. అండ్ ఇంకా మీరు కూడా ఇంట్లో గార్డెన్ ప్రిపేర్ చేసుకున్నప్పుడు మట్టి కూడా మ్యాక్సిమం చెరువు మట్టి, I mean ఎర్ర మట్టి వాడండి. ఇది వచ్చేసి దీని పేరు ఏంటి అంటే పువాం పువాం అంటారు అనమాట. బట్ ఇది అందరూ కామన్గా పిలిచేనేమో, అఫీషియల్ నేమ్ వేరుగా ఉంటుంది. బట్ అందరికీ నర్సరీస్లో తెలిసిన పేరు వచ్చేసి పువాం పువాం అని పిలుస్తారు దీన్ని అయితే మాత్రం. చాలా మంచి షో మొక్క, చాలా కాస్ట్లీస్ట్ మొక్క. అండ్ ఇంకా రేల గురించి చెప్పలేదు, మీరు ఆల్రెడీ చాలామంది సెర్చ్ చేసేసి ఉంటారు ఇది వరకు. అండ్ ఈ పక్క కూడా మనకు కొంచెం స్థలం ఉందన్నమాట. ఇది కొంచెం వాస్తు పరంగా వాటి పరంగా ఇక్కడ గోడ రాకూడదు అనేది కొంచెం చెప్పారు, అందుకని చెప్పేసి అక్కడ వేరే మొక్కలు నాటాం. అక్కడ చూడండి క్లైమేట్ ఎలా ఉందో, వర్షం పడే సూచనలు అనమాట. మాది ప్యూర్ పల్లెటూరు, మాది ఎంత పల్లెటూరు అంటే కనీసం సిగ్నల్స్ కూడా సరిగ్గా ఉన్నంత పల్లెటూరు అనమాట. మా పల్లెటూరులో ఇది ఇప్పుడు మీరు చూసిన కొండలు వచ్చేసి ఉదయగిరి కొండలు అనమాట. ఒక సెర్చ్ చేయండి ఉదయగిరి గురించి, చాలా చరిత్ర ఉంటుంది మా ఉదయగిరికి అయితే మాత్రం. ఆ ఉదయగిరి కొండలు అనమాట అవి రెండు కూడా చాలా బాగుంటుంది. అక్కడ ట్రెక్కింగ్ కూడా అసలు వేరే లెవెల్లో ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక మామిడి చెట్టు, ఈ పక్క ఒక టెంకాయ చెట్టు అయితే నాటామన్నమాట. ఇక్కడైతే మాత్రం ఈ పక్క కూడా ప్లేస్ మందే కాబట్టి ఇంకా తొందరలో ఇక్కడైతే మాత్రం మనం బోగన్విల్లా మొక్కలు తీసుకొచ్చేసి నాటేద్దాం అనుకుంటున్నాను నేనైతే మాత్రం. అవి ఆ పక్క ఈ పక్క ఏవి కూడా జంతువులు పశువులు ఏమి రాకుండాను కాపాడతాయి, ప్లస్ చూడడానికి కూడా మంచి షోగా ఉంటుంది అయితే నేను అనుకుంటున్నాను. చూడాలి ఏం జరుగుతుంది ఏంటి అనేది. అండ్ ఇది పోతే మీకు ఆల్రెడీ తెలుసు కర్పూరం చెట్టు అనమాట. I mean కర్పూరం అంటే కర్పూరాలు వస్తాయి ఎవరు అంటారేమో, కాదు, అరటి చెట్లలోనే ఇది ఒక రకం కర్పూరం అని ఎక్కువగా దేవుడికి వాడతారు వీటిని. ఇక ఈ మొక్కలు పోతే చూడండి ఫ్లవర్స్ అయితే అయిపోయాయి అనమాట. నూరు వరహాల రెడ్డికి అయితే మాత్రం ఇది లోపల మాకు డైరెక్ట్ మా హాల్ దగ్గర అనమాట, ఇది పంచలో ఉంటుందన్నమాట. జస్ట్ అక్కడ ఇది యాక్చువల్గా అయితే ఈ కొంచెం వచ్చేసి మాకు ఆ లాస్ట్ వరకు ఉండేది, బట్ ఇప్పుడు అక్కడంతా నీడ వస్తుందని చెప్పేసి ఆపేసి ఓన్లీ కొంచెం మాత్రమే పెట్టాము చెట్లు వేయడానికి. ఓన్లీ 3 చెట్లు మాత్రమే వేసామన్నమాట. ఇదిగోండి ఇది వచ్చేసి ఏంటి అంటే చూడండి ఎంత చైనా బాక్స్ అని పిలుస్తారు, అదేవిధంగా దీనికి ఇంకొక పేరు కూడా ఉంటుంది. మంచి స్మెల్ అయితే వస్తాయి అన్నమాట దీనికైతే మాత్రం, చాలా బాగుంటుంది చెట్టు ఇది కూడా. కాకపోతే ఎప్పటికప్పుడు ట్రిమ్ చేసుకోవడం, కట్ చేసుకోవడం చేసుకుంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ప్లాన్ చేసుకోవాలనుకున్నప్పుడు ఇలా లోపల కాబట్టి నేను చేసిన తప్పు ఏంటి అంటే ఇక్కడ నూరు వరహాలు వేయడం. యాక్చువల్గా అప్పుడు బాగా ఫ్లవరింగ్తో ఉండడం వల్ల నేను పట్టించుకోలేదు. మా ఇంట్లో వాళ్ళు అదే పనిగా ఫ్లవర్స్ బాగున్నాయి ఇక్కడే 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 అంటే నేను పట్టించుకోకుండా వేసేసాను. బట్ నూరు వరహాలు అనేటివి ఇక్కడ లోపల మెయిన్ ఎంట్రీ దగ్గర అంత ప్రిఫరబుల్ కాదు అవి. ఇంకా చాలా మంచి చెట్లు ఉన్నాయి మన గార్డెన్లో నాటినవి. అవి ఏమన్నా ఇక్కడ వేసుండి వీటిని ఆ పక్క వేసి ఉంటే మాత్రం చాలా బాగుంటుంది. మీరు మాత్రం ఆ మిస్టేక్ ఏదైనా ఉంటే మాత్రం పొరపాటున కూడా చేయొద్దు. ఇకపోతే మనం బయట కూడా కొన్ని మొక్కలు నాటాను. ఇదిగోండి ఇది ఎంట్రీ అనమాట. ఈ ఎంట్రీ దగ్గర కూడా కొన్ని మొక్కలు నాటాము, అవి చూపిస్తాను చూడండి. ఇదిగోండి ఇక్కడైతే ఒక రేల మొక్క అనమాట. ఎందుకంటే బయట నుంచి బాగా ఎలివేట్ అవుతుంది పెరిగింది అంటే మాత్రం. ఇంక ఇక్కడ పోతే చూడండి ప్యాషన్ ఫ్రూట్ మంచి ఫ్లవరింగ్ ఉంటుంది. ఇక్కడ మీకు గ్రిల్ కనిపిస్తుంది కదా కంచె, ఈ కంచెకైతే అల్లిద్దామని చెప్పేసి అది నాటాను అనమాట. ఆ పక్క ముషిండా చెట్టు. అండ్ ఇవి వచ్చేసి మా ఓల్డ్వి అనమాట. మీకు కనిపిస్తున్నటువంటి నందివర్ధనాల చెట్లు ఇవన్నీ కూడా చాలా ఓల్డ్వి. అవి ఇప్పుడు పీకేయాలన్నా కానీ ఆప్షన్ లేదు, ఎందుకంటే అవి నాటు అవ్వడం వల్ల చాలా పెద్ద మొదలతో ఇరక్కపోయినాయి అనమాట లోపలైతే మాత్రం. ఇప్పుడు తీయాలంటే ఇక కుక్కలను పెట్టి కింద ఆ గచ్చు సహా మొత్తం లేపేసేయాలి. సో అందుకని చెప్పేసి వాటిని అలానే కంటిన్యూ చేస్తున్నాం. బోన్సాయి లాగా ట్రై చేద్దామని చెప్పేసి దాన్ని కట్ చేసేద్దామని చెప్పేసి అలా పెట్టేశాను అనమాట. అండ్ ఇదిగోండి కంచె అయితే వేసాను ఇక్కడ. పశువులకి ఎక్కువ ఏంటంటే మాకు పల్లెటూరు కాబట్టి ఎక్కువగా ఇవి గొడ్లు ఎక్కువ వస్తూ ఉంటాయి, బర్రెలు అవన్నీ, అందుకని చెప్పేసి అది పెట్టామన్నమాట కంచె అనేది. అండ్ వచ్చేసి నందివర్ధనం, ముద్ద నందివర్ధనంలో స్మెల్లింగ్ నందివర్ధనం అనమాట. ఇది బాగా మంచి స్మెల్ వస్తుంది. ఇదైతే మాత్రం సెంటెడ్ నందివర్ధనం అంటారు దీన్ని. అండ్ ఇది కూడా నాటు చెట్టు అవ్వడం వల్ల కొంచెం బాగా పాతుకుపోయింది, చాలా పెద్ద మొదలు వచ్చేసింది అనమాట దీనికి కూడా. సో ఇది తీయడానికి ఆప్షనే లేదు. ఇప్పుడైతే నేను మీకు మా లైవ్ మా పల్లెటూర్లలో ఈవినింగ్ అయితే ఆ కోలాహలం, ఆ సౌండింగ్స్ కావచ్చు, అండ్ ఈ వర్షం మూమెంట్లో ఎలా ఉంటుందో కూడా మీకు ఇప్పుడు చూపిస్తాను నెక్స్ట్ క్లిప్లో చూడండి. అసలు సౌండ్ కట్ చేయకుండా యాస్టీస్గా పెడతాను చూడండి, ఎంత బాగుంటుందంటే సూపర్గా ఉంటుంది అసలు. ఇదిగోండి ఇది కూడా కస్తూరి చెట్టు. యాక్చువల్గా ఇవి తీసేదైనా మంచి షో మొక్కలు అంటే కొంచెం అఫీషియల్గా వేద్దామని అనుకున్నాం, బట్ ఇవి పాతుకుపోయినా తీయడానికి కూడా ఆప్షన్ లేదు. చూస్తున్నారు కదా సౌండ్స్ అయితే మాత్రం ఎంత బాగా వస్తున్నాయో. మా పల్లెటూరులలో ఈవినింగ్ అయిందంటే మాత్రం ఈ విధంగా ఎంతో ఆహ్లాదకరంగా ఎక్కడెక్కడ ఉన్న పక్షులన్నీ కూడా గోధుమల వేళ అలా అన్నీ ఆ చెట్టు మీదకు వాలిపోయేసి ఆ సౌండింగ్ చేస్తూ ఉంటే, పైగా ఇప్పుడు క్లైమేట్ అయితే చేంజ్ అనమాట. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా ఈ అరెరే బుష్ అంటారనమాట దీన్ని. నేను చేసిన అతిపెద్ద తప్పు ఈ మొక్కల్ని ఇక్కడ వేయటం, ఎందుకంటే ఇవి కొంచెం ఇండోర్లో వచ్చేటువంటి మొక్కలని నాకు సరిగ్గా తెలియదు, వస్తాయని నేను అనుకున్నాను. బట్ చూస్తే అవి ఇప్పుడు ఎండిపోతూ కొంచెం బాగా డల్ అయిపోయాయి అనమాట మొక్కలు. నాకు ఇప్పుడు అర్థమైంది అనవసరంగా వేశానని. మీరు కూడా ఈ మొక్కలు ఏదైనా వేస్తుంటే కొంచెం నీడ దగ్గర వేయండి. ఇదిగోండి చూడండి మా ఉదయగిరి కొండల మీదకి మబ్బులు మొత్తం ఎలా వాలిపోయాయో. అసలుకి ఇలా కొంచెం మబ్బులు పట్టి వర్షం వచ్చే సూచనలు వచ్చాయంటే మాత్రం మా టెర్రస్ అంటే మా మిద్దె మీదకి వెళ్ళేసి అలా వీటిని చూస్తుంటే ఉంటుంది పీక్స్. అసలు ఎంత ఆహ్లాదకరంగా ఉందంటే చల్లటి గాలి, ప్యూర్, అసలుకి ఎటువంటి ఇది లేకుండా వచ్చే గాలి చాలా బాగుంటుందన్నమాట. అండ్ ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇదిగోండి ఏంటి బ్రో ఇది చూపిస్తున్నాం అంటే ఇక్కడ వచ్చేసి హ్యాంగింగ్ పాట్స్ ఉంటాయి కదా పూల మొక్కలవి, అవి తగిలిద్దామని చెప్పేసి ఇదైతే పెట్టేసామన్నమాట. ఈ విధంగా నేను అది పనిగా సెలెక్టెడ్గా దాన్ని తగిలించాను ఆ బుక్స్లు అనేటివి, ఓన్లీ అవి తగిలించడం కోసం ఆ హ్యాంగింగ్ బుక్స్లు. ఇప్పుడు చూడండి మా అమ్మకి యాజ్ it ఈజ్గా విలేజ్ మామ్స్ ఎలా ఉంటుందో చూపిస్తాను చూడండి. ఈ విధంగా బట్టలు ఆరేసుకోవడానికి పైన మిద్ది పైన ఆప్షన్ ఉందన్నమాట, ఆ విధంగా ఆరేసుకునేదానికి. కానీ మా అమ్మ మాత్రం ఇంత మంచిగా గార్డెన్ క్రియేట్ చేసి ఇదేదో ఒక మంచి లుక్ ఉండేలా చేద్దామని నేను అనుకుంటే మా అమ్మ బట్టలు తీసుకొచ్చేసి ఇదిగోండి ఇక్కడ నాటేస్తుంది. అంటే ఇక్కడ చెత్త చూడండి, పాపం ఈ చెట్టు జామకాయలు కాయడానికి నాటామో లేదంటే మేము తీసుకొచ్చేటువంటి చెత్త మొత్తాన్ని దీన్ని స్టోర్ చేసుకోవడానికి దానికోసం నాటామో కూడా నాకు తెలియదు. చూడండి ఇలా ఉంటుందన్నమాట.
ఎక్కడ పడితే అక్కడ అలా మనకు ఆప్షన్ దొరికింది, ఇక్కడ పెట్టుకోవడానికి ఆప్షన్ ఉందంటే అక్కడ పెట్టేస్తాం. అది యాక్చువల్గా పల్లెటూర్లలో అది కామన్గా జరుగుతుంటుందన్నమాట. అదేమీ పెద్ద వింతో విచిత్రమో అలా అనేం కాదు. అది చెట్లు కనిపించాయంటే చెట్ల లోపల ఈ విధంగా చెత్త పెట్టేయటం, చెత్త అంటే మన దగ్గర ఉన్న టైర్లు కావచ్చు, రిమైనింగ్ ఏదైనా వస్తువులు కావచ్చు, దాంట్లో దాపెట్టుకోవటం. అంటే రిమైనింగ్ ఇదిగోండి ఈ బకెట్లు ఇవన్నీ ఏంటంటే మనం రీసెంట్గానే పెయింట్ కొట్టారులేండి యాక్చువల్గా. సో ఆ పెయింట్కి సంబంధించి మా ఇంట్లో గ్యాస్ ఉంది యాక్చువల్గా, బ్రహ్మాండంగా వాడుకోవచ్చు. కానీ మా అమ్మ గ్యాస్ వాడదు. ఆ గ్యాస్ మీద ఏమన్నా చాలా సెన్సిటివ్గా పాలు అలాంటివి కాగబెట్టడానికి వాడుద్ది. అన్నం కావచ్చు, వంటలు అన్నీ దీంట్లోనే. అందుకనే మాకు గ్యాస్ వచ్చేసి ఆల్మోస్ట్ 6-7 నెలలు వస్తుంది. ఇంట్లో మిక్సీ ఉంది కానీ మా అమ్మ మిక్సీ వాడదు, రోల్నే వాడుతుంది. అదే మా పల్లెటూరు థింగ్స్ అనమాట. ఇదిగోండి అక్కడ గ్రైండర్ ఉందా, గ్రైండర్ మా అమ్మ వాడదు, తీసి ఎక్కడో మూల పడేసింది, దీంట్లోనే దంచుతుంది. ఇంక్లూడింగ్ మా అమ్మ మ్యాక్సిమం చట్నీలు అవి కూడా దీంట్లోనే దంచేస్తుంది అనమాట. మినపప్పు ఏదైనా వాడుంటే మాత్రం మస్ట్ షుడ్గా మాకు దంచాలి. మిక్సీలో వేస్తే అసలు మా ఇంట్లో ఎవరు తినరు అనమాట, మ్యాక్సిమం తినరు పల్లెటూర్లలో, దంచేసుకుని వేస్తారు. అదనమాట మా పల్లెటూరు థింగ్స్ అయితే. ఇవేంటి ఇప్పుడు ఏదో తినేసినట్టు అంటారేమో, అవి వచ్చేసి గడ్డ సంపంగి అంట. నాకు ప్రతిసారి ఇదే మిస్. నేను మా సైడ్ అనేది గడ్డ సంపంగి అని పిలుస్తాం, మీరు ఏదో లిల్లీ అని పిలుస్తారు అనుకుంటే ఒకసారి కామెంట్ చేయండి. ఇది వచ్చేసి ఏంటి అంటే పప్పర పనస అనమాట. యాక్చువల్గా ఇది ఆల్మోస్ట్ వెళ్ళిపోయింది, కానీ కింద చిగురు వస్తుంది. ఇది నాకు తెలియకుండా వీళ్ళు నాటేశారు, అనవసరంగా ఇక్కడ నాటారు. దీన్ని తీసుకెళ్ళి వెనకాల కానీ నాటుంటే బాగుండేది లాస్ట్ ఎడ్జెస్లో. మధ్యలో ఏంటంటే చెట్టు పెరిగిపోవడం వల్ల మిగతా అన్నీ కూడా ఎలివేట్ అవ్వవు, ఇది డామినేట్ చేస్తుంది. ఇంక ఇది ఒకటి నాటాలి వైట్ నంది నూరువరహాలు. అక్కడ వచ్చేసి చూడండి, ఇది రాధా మనోహరం మొద్దు ఉందన్నమాట. ఇది తీగ అల్లించడం కోసం ట్రై చేస్తున్నాం, బయట కొంచెం గేటు దగ్గర కొంచెం చెయ్యాలి అని చెప్పేసి. ఇది అయిపోతే నేను మొన్న బయటికి వెళ్ళి వస్తూ ఒక పైనాపిల్ తింటే అది వేస్ట్గా పడేయడం ఎందుకని అక్కడ నాటేది అనమాట. కొంచెం ఆల్మోస్ట్ బతికింది అది, ఇప్పటికే 1.5 మంత్ అయింది అక్కడ నాటి. ఇకపోతే ఏనుగు చెవులు ఇదిగోండి, ఇది మొత్తం కూడా ఏదో కొరికేసాయి, ఏవో లోపలికి ఒక ఆవు వచ్చేసి కొరికేసిందంట, కానీ వచ్చే ఫ్రెష్ ఆకు మాత్రం చాలా ఫ్రెష్గా వస్తుంది. ఇంకా పోతే నేను ఇంతకుముందు వచ్చిన వాటర్ యాపిల్ స్టార్ ఫ్రూట్, మా అమ్మ వాళ్ళు సరిగ్గా నీళ్ళు పోయక అది పాపం దానికి సమాధి కట్టేయాల్సి వచ్చింది అక్కడే, సో తప్పలేదు. అండ్ ఇదిగోండి ఈ గోవర్ధన్ చెట్టు చూడండి ఎంత మంచిగా ఫ్లవర్ వచ్చిందో. ఇది ఇప్పటికి ఈ చెట్టుకి 4వ ఫ్లవర్ అనమాట, చిన్న చెట్టుకే. మా అమ్మ రోజు తీసుకెళ్ళి దీన్ని దేవుడికి పెడుతుంది అది పనిగా. అబ్బా క్లైమేట్ చూడండి ఎలా మారిపోయిందో మరే. నిజంగా ఈ టైంలో అసలు ఎలా ఉందంటే క్లైమేట్ పీక్స్ అనమాట, అసలు మామూలుగా లేదు. ప్రజెంట్ అయితే అందరికీ వర్షాలు పడుతున్నాయి అనమాట, ఆల్మోస్ట్ ఆల్ ఓవర్ ఆంధ్ర మొత్తం పడుతున్నట్టున్నాయి. మీ ఏరియాలో కూడా వర్షం పడుతుందో లేదో నాకు కామెంట్ చేయండి. మీకు కూడా ఇటువంటి ఒక అందమైన లొకేషన్స్ ఉన్నాయో లేదో కూడా కామెంట్ చేయండి. నిజంగా మాకు ఇది ఒక బ్లెస్ అనమాట. నిజంగా ఎంత బాగుందో చూడండి వ్యూ. ఇలా వర్షం పడ్డప్పుడు ఇలా బయట ఈ గార్డెన్లో ఇంకొంచెం మంచిగా సెట్ చేసుకొని సిట్టింగ్ ఏరియా పెట్టుకునేసి ఇలా అక్కడ కూర్చొని చూస్తుంటే మామూలుగా ఉండదు. ఇది ఇంకొంచెం ఈవినింగ్ అనమాట. I mean evening అని కాదు, ఇంకొంచెం బాగా దట్టంగా మబ్బులు అల్లుకున్న టైంలో అనమాట ఇది. చూడండి అసలు ఎలా ఉందో లొకేషన్. వారే వా! ఈ టైంలో ఇంకా క్వాలిటీ కెమెరా ఏదన్నా ఉండి ఒక మంచి డ్రోన్ లాంటివి ఏమన్నా ఉంటే ఈ పక్క చూడండి మెరుపు ఎలా వచ్చిందో, పీక్స్ అనమాట. సో ఇదనమాట మన వీడియో అయితే మాత్రం. మీకు వీడియో ఎలా అనిపించిందో మర్చిపోకుండా కామెంట్ చేయండి. అండ్ లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ నెక్స్ట్ మీకు ఏ వీడియో కావాలో కూడా నాకు కింద కామెంట్ చేయండి. Until then bye bye.